VEMULAWADA RAJANN భక్తులకు అత్యంత ప్రీతిపాత్రమైన లడ్డూకు సంబంధించిన వ్యవహారం ప్రస్తుతం వివాదంగా మారుతుంది. సరుకుల కొనుగోలు, తయారీ, విక్రయాలపై వచ్చిన ఫిర్యాదుల్లో భాగంగా ఏసీబీ గతేడాది ఆగస్టులో ఆకస్మిక తనిఖీలు చేయగా అవినీతి బట్టబయలైంది. అయితే సమగ్ర దర్యాప్తు చేసిన ఏసీబీ శాఖ ఈ ఏడాది మార్చిలోనే రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికను కూడా అందించింది. రాష్ట్ర దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ రాజన్న ఆలయంలో చోటు చేసుకున్న అవినీతి అక్రమాలపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేయడమే కాకుండా శాఖపరమైన విచారణ జరిపి తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ నెల 2న కమిషనర్ కార్యాలయాన్ని లేఖ ద్వారా ఆదేశించింది. ఇక ఈ వ్యవహారంలో ఏడుగురు ఉద్యోగులపై చర్యలకు దేవాదాయ శాఖ రంగం సిద్ధం చేసింది. దీంతో రాజన్న ఉద్యోగులు ఆందోళన మొదలైంది.
3 లడ్డు 4 పులిహోర వస్తుంది. 20 రూపాయలు లడ్డు, 15 రూపాయలు పులిహోర.
3 లడ్డూలు, మిగతా పులిహోర ఐటమ్.
చేసుకో, చేసుకో.
వాళ్ళిద్దరు ఆడించలేదు.
ఇట్లా వీడియో చేసి.
3 పులిహోర, 2 లడ్డు.